Rdt సంస్థ స్థాపించి అనేక సేవా కార్యక్రమాల ద్వారా అనంతపురం జిల్లాలో పేదల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడు విన్సెంట్ ఫాదర్ ఫెర్రర్ జయంతి వేడుకలు రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. బుధవారం కనేకల్లు మండలంలోని గనిగెర గ్రామంలో జరిగిన వేడుకల్లో ఫెర్రర్ తనయుడు మ్యాంచు ఫెర్రర్ పాల్గొన్నారు. ఆయనకు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. అలాగే కనేకల్లు క్రాస్ Rdt ఆసుపత్రిలోనూ జరిగిన వివిధ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. పేదలకు ఇండ్లు, విద్య, వైద్యం అందించడం ద్వారా ఎంతో మార్పును తీసుకురాగలిగామన్నారు. Rdt చేపట్టిన అనేక కార్యక్రమాలు సత్ఫలితాలను ఇచ్చాయని గుర్తు చేశారు. రాయదుర్గం టౌన్ 74 ఉడేగోళం, గుమ్మగట్ట మండలంలోని పలు గ్రామాల్లో ఫెర్రర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పలువురు నివాళులర్పించారు. ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. భౌతికంగా కళ్ల ముందు లేకపోయినప్పటికీ పేదల హృదయాల్లో ఫెర్రర్ చిరస్మరణీయుడిగా నిలిచిపోతారని పలువురు స్మరించుకున్నారు.
కళాశాల వారధి శ్రీ డాక్టర్ మాంచో ఫెర్రర్ గారు విచ్చేసినారు. గట్టిగా చప్పట్లు. మరి సార్ని వేదిక దగ్గరికి ఆహ్వానిస్తున్నాము. అమ్మాయిలు, ఈ కుర్చీలు తీసుకోండి, ఇటు తీసుకోండి. అన్ని పెట్టు.
చప్పట్లు.
ఇవన్నీ చేసేవాళ్ళం కాదు, ఎవరు చేసేవాళ్ళు కాదు. ఈ ఆలోచన ఎవరికి వచ్చేది కాదు. ఇది చాలా పెద్ద పని. ఫాదర్కి చాలా ఏళ్ళ క్రితము ఈ ఇండ్లు నిర్మాణం చేయాలా అని నిర్ణయం తీసుకున్నప్పుడు చాలా మంది అన్నారు, అంత మనోళ్ళే, ఫాదర్ చాలా కష్టం ఇది, ఎవరికని చేసేది, ఎన్నని చేసేది, ఎంత అవుతుంది, అమ్మయ్యా ఎన్ని గొడవలు అవుతాయో ఏమో, నాగరాల నాగరాల ఇట్లా కొట్లాడుకుంటారని చాలా మంది చెప్పారు ఫాదర్కి అప్పుడు. కానీ ఫాదర్ భయపడలే. నాతో ఎప్పుడు చెప్తాండే, మౌంచో, భారతదేశంలో చేయాలంటే పెద్ద ఎత్తున చేయాలా, చిన్న చిన్నగా చేసుకుంటే లాభం లేదు అని.
ಮಗ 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 ನಿಂಗಪ್ಪ ಹೆಂಗ ಮಗ ಹಂಗ ಫಾದರ್
అందుకే ధైర్యం చేసి ముందుకు వచ్చినారు.
ಫಾದರ್ ಇವತ್ತು ಫೋನ್ ಯಾರು ಬಿಟ್ಟಿದಿಲ್ಲ ಅಂದ್ರ ಸರ್ ಮುಟ್ಟಿದಿಲ್ಲ ಅವಾಗ.
96లో మొట్టమొదటి కాలనీ కట్టిండేది. అప్పుడు ఒక్కొక్క ఇల్లు 35,000 అయిపోచేస్తాను, 35,000 అయిపోతాండే. కానీ తర్వాత బాగా ఖర్చులు పెరిగిపోయి ఇప్పుడు ఆ నల్లమల్ల అడవుల్లో ఇల్లు కడతాన్నాం. అక్కడ కూడా ఆడ కట్టాలంటే ఒక్కోటి 5-6 లక్షలు అవుతుంది, ఇంకా ఎక్కువ ఇక్కడికన్నా.
మరి దాంట్లో ఒకటి మర్చిపోకూడదు, ఆధారం Rdt అవును ముఖ్యము. దాంట్లో మీ అందరి పాత్ర ఉంది, మీ కష్టం ఉంది, మీ చెమట దాంట్లో ఉంది. మీరెంతో కష్టపడినారు. మీలో లేకపోతే ఏడొస్తుంది మళ్ళా? మనందరిలో ఉండాలి కదా. నేను బాగుపడాలా, నేను కష్టపడాలా, చేయాలా, నా పిల్లలు బాగుపడాలా, ఇవి ఉంటేనే మనలో ఇవన్నీ వచ్చింది. కాబట్టి ఈరోజు ఇంత నిజంగా సాధించగలిగినాము అంటే మీ అందరి యొక్క ఆ అభిమానము, ఆ ప్రేమ, ఆ సహకారము, ఆ సహాయము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు మనము ఈ స్థాయిలో ఉన్నాము. దాదాపు 4000 గ్రామాల్లో పనిచేస్తాం, ఆంధ్రాలో, తెలంగాణలో, ఈ రెండు రాష్ట్రాల్లో. ఇండ్ల గురించి మాట్లాడినా, మన ఆసుపత్రులు ఉన్నాయి, బత్తలపల్లి ఉంది, కళ్యాణదుర్గం ఉంది, తర్వాత కనేకల్లో చిన్నగా చిన్నగా కనేకల్లో. కేవలం కళ్యాణదుర్గం ఒకటే దాదాపు నెలకి 900 కాన్పులు జరుగుతాయి. బత్తలపల్లిలో ఇంకొక 500-600 జరుగుతాయి. మన జిల్లాలో, సత్యసాయి జిల్లాలో ఏడపుట్టినారప్ప పిల్లలు అంటే మన హాస్పిటల్లోనే, ఇంకెక్కడికి పోరు. ఎక్కువ భాగం మన వేరే హాస్పిటల్లో, ఏ హాస్పిటల్లో ఎన్ని కాన్పులు జరగవు ఇక్కడ. చాలా ముఖ్యమైన కార్యక్రమం ఆరోగ్యానికి సంబంధించి. పేద ప్రజలు బాగా కష్టం చేస్తారు, కష్టపడతారు, అంతో ఇంతో సంపాదిస్తారు. కానీ పెద్ద సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు ఇబ్బంది. లేకుంటే బాగా ఆనందంగా జీవితం గడుపుతాము. ఆరోగ్య సమస్య వచ్చిందంటే అయిపోయి. ఇప్పుడు నా దగ్గరికి రోజు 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 లెటర్లు పట్టుకొని వస్తారు. 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు కట్టుకోలేము, మా చేత కాదు, అన్నీ ఇట్లాంటివే. అప్పుడు నీకు అనిపిస్తుంది, ఓ అబ్బో బీదోన్ని కదా నేను అని చెప్పేసి. లేకుంటే పెద్ద ఆలోచన చేయవు. అందుకే ఈ హాస్పిటల్ కట్టింది 82లోనే మొదలుపెట్టిన. పేద ప్రజలకి అందుబాటులో మంచి నాణ్యతతో కలిగిన ట్రీట్మెంట్, తక్కువ ఖర్చుతో పేద ప్రజలకు అందుబాటులో ఉండేటట్లు ఆ ఉద్దేశంతో బత్తలపల్లి, కళ్యాణదుర్గం, కనేకల్.
కోవిడ్ టైంలో కూడా చూసింటారు ఎంత భయపడిపోయినారంతా కోవిడ్ టైంలో. కానీ మన హాస్పిటల్ ఎవరు భయపడలేరు. మిగతావన్నీ మూసేసింటారు, ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ మొత్తం అన్నీ మూసేసినారు అనంతపూర్లో. కేవలం గవర్నమెంట్ హాస్పిటల్ మన హాస్పిటల్ తెరిచింది. మన దాంట్లో 10,000 పైన ట్రీట్మెంట్ ఇచ్చినారు, 10,000 పైన. చాలా మంది అప్పుడు చాలా మందికి తెలిసింది అప్పుడు, ఇట్లా RDT బా అని చెప్పేసి. అప్పుడు మనకి తెలుసు, కానీ చాలా మంది అప్పుడు తెలుసుకున్నారు. చాలా ఉపయోగం మన హాస్పిటల్. కానీ ఇక్కడ ఏమంటే చిన్న హాస్పిటల్, ఇది ఎవరు దొరకరు, డాక్టర్లు దొరకరు, నర్సులు దొరకరు, రమ్మంటే రారు. యాడప్ప అక్కన్నా వాయమ్మో రానే రారు. మీరేమో నేను ఆడికి పోతే సార్ మాకు ఆడ కొంచెం హాస్పిటల్ వద్దు అట్లా డాక్టరు కాన్పులకి బాగుంటుంది అన్నీ పెట్టండి అని. తప్పకుండా పెడదాం, ఏమి ఎవరు వద్దంటే ఇంకా పోయి బిల్డింగ్లు కడదాము. కానీ వీళ్ళు డాక్టర్లు రారే, వీళ్ళు రారు, అది కదా సమస్య. మారుమూల ప్రాంతం అయిపోతుంది,
ಎಲ್ಲರಿಗೂ ಇಲ್ಲಿ ಇಲ್ಲದಾರ ಎಲ್ಲರಿಗೂ ಎಲ್ಲ ಸಣ್ಣ
అది సమస్య. కానీ మన ప్రయత్నంలో ఎప్పుడు ప్రయత్నం చేస్తాం, వాళ్ళు దొరికితే తప్పకుండా తప్పకుండా చేస్తాం. ఇక్కడ విద్యాపరంగా పల్లెల్లో పోయి మాట్లాడితే ఏమంటారంటే RDT చేసిన పనుల్లో చాలా మాకు చాలా ఉపయోగపడిండేది విద్యాపరంగా. చాలా పెద్దల్లో గుర్తుంటుంది. 40-50 ఏళ్ళ కింద స్కూళ్ళు తక్కువ, ఇంకా బడికి పోయే వాళ్ళు ఇంకా పిల్లలు అసలే ఉండేది, అసలే ఉండేది.
ದೊಡ್ಡವ್ರಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ. ಗೊತ್ತೈತೆ.
లాక్కొని పోవాల్సి వస్తారు పిల్లలందరినీ బడికి. తల్లిదండ్రులు కూడా పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు, యాడుంటే ఏం లే అని చెప్పేసి అట్లుండేది. అట్లాంటిది అప్పు చేసైనా ఇప్పుడు చదివించే సిద్ధమైనారు. చాలా సంతోషం. అప్పు చేసైనా దాని విలువ అర్థమైంది. ఆ అవకాశాలు కూడా అట్లే వచ్చినాయి.
ಅವರು ಬೇಕಾರವರು.
మనం కూడా ఆ 10th class పరీక్షల్లో బాగా రాసి మంచి మార్కులు వచ్చే వాళ్ళకి మనం కూడా స్కాలర్షిప్ ఇస్తా ఉంటాం, అవునా? అది మొదట్లో చేసినప్పుడు 2004లో 500 మార్కులలో ఎవరు దొరకలే, చాలా తక్కువ, అసలు లేరు. అట్లా కొన్ని సంవత్సరాలు చేసుకుంటూ వచ్చినప్పుడు నిదానంగా అందరిలో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.